హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్స్ మనకు స్విగ్గీ నుండి work from home అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. Customer service executive jobs, freshers apply చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ కంపెనీ మనకు కోల్కతాలో ఉంది. మనకు work from home అయితే ఇస్తున్నారు. దాదాపుగా 100 ఓపెనింగ్స్ అయితే ఉండడం జరిగింది. స్విగ్గీకి సంబంధించి మనకు work from home. ఇక్కడ మనకు దీనికి సంబంధించిన క్లయింట్ చూసుకుంటే ఐక్యా కమ్యూనికేషన్ కంపెనీ మనకు శాలరీ అయితే పే చేయడం అయితే జరుగుతుంది. వాయిస్ ప్రాసెస్ సంబంధించిన జాబు work from home అయితే ఉంటుంది. సో కస్టమర్ సపోర్ట్ అంటే స్విగ్గీలో ఎవరైనా ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఇక్కడ కాల్స్ చేసి మాట్లాడతాం కదా, సో అది కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా మీరైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 10,000 నుండి 12,000 వరకు శాలరీ అయితే పే చేస్తారు. ఇంగ్లీష్ అండ్ హిందీ అయితే రావాల్సి అయితే ఉంటుంది. సో వాయిస్ ప్రాసెస్ జాబ్స్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం లేదు. రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటుంది, 6 డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది. Flexible to work in any shift. Rotational మనకు వీక్ ఆఫ్స్ అయితే ఉంటాయి. సండే అనేది వీక్ ఆఫ్ అయితే కాదు. మీ ఓన్ ల్యాప్టాప్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. విండోస్ 10 ల్యాప్టాప్, మినిమం 8 GB, అలాగే వైర్డ్ బ్రాడ్బ్యాండ్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. వైఫై ప్రాసెసర్ అయితే కావాలంటున్నారు. వీళ్ళు దీనికి సంబంధించి వైఫైకి సంబంధించిన బిల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ల్యాప్టాప్కి వెబ్ క్యామ్ అయితే ఉండాలి, USB headset అయితే కావాలి అంటున్నారు. సో చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది, సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీకు లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు నౌకరీ అకౌంట్ ఉంటే లాగిన్ టు అప్లై మీద క్లిక్ చేసి అప్లై చేసుకోండి. లేదంటే రిజిస్టర్ టు అప్లై మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. సో అప్లై చేసుకున్న తర్వాత సో వాళ్ళకి మీ ప్రొఫైల్ నచ్చితే మీకు ఇక్కడ మెయిల్ కానీ కాల్ కానీ చేయడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.